Tenali sub డివిజన్లోని రైతులు ఫార్మా రిజిస్టర్లో తప్పనిసరిగా రిజిస్టర్ కావాలని tenali మండల వ్యవసాయ సహాయ సంచాలకులు ఉషారాణి పేర్కొన్నారు. మీడియాతో ఆమె మాట్లాడుతూ tenali, కొల్లిపర, దుగ్గిరాల మండలంలో మొత్తం 21,480 మంది రైతులు మాత్రమే రిజిస్టర్ అయ్యారని చెప్పారు.
ప్రకృతి వైపరీత్యాలు, వరదల వంటి వాటితో రైతులు నష్టపోయినప్పుడు ప్రభుత్వం నుండి లభించే ప్రయోజనాలను పొందాలంటే తప్పనిసరిగా రైతులు ఫార్మా రిజిస్టర్లో రైతు తప్పనిసరిగా భూమి వివరాలతో రైతు పేరు రిజిస్టర్ చేయించుకోవాలని tenali మండల వ్యవసాయ సహాయ సంచాలకులు ఉషారాణి విజ్ఞప్తి చేశారు. మీడియాతో మాట్లాడుతూ ఆమె ఇప్పటికీ tenali మండలంలో 7,000 మంది రైతులు, కొల్లిపర మండలంలో 6,780 మంది రైతులు, దుగ్గిరాలలో 7,700 మంది రైతులు మాత్రమే రిజిస్టర్ చేయించుకున్నారని, మిగతా వారు కూడా త్వరితగతిన ఫార్మా రిజిస్టర్లో తప్పనిసరిగా రిజిస్టర్ చేయించుకోవాలని ఆమె చెప్పారు. అలాగే సబ్స్టేషన్లో 9,000 ఎకరాల్లో జొన్న పంట వేశారని, అవి కోత కోయటం జరిగిందని తెలియజేశారు. అలాగే 4,000 ఎకరాల్లో మొక్కజొన్న వేశారని, అది ఇప్పుడిప్పుడే కోతలు ప్రారంభమయ్యాయని కూడా ఆమె తెలియజేశారు. పంట దిగుబడి కూడా ఆశాజనకంగా వచ్చిందని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు.
tenali సబ్ డివిజన్లో ఉన్నటువంటి tenali, కొల్లిపర, దుగ్గిరాల మండలాల్లో ప్రధానంగా రబీ కాలంలో వేసినటువంటి జొన్న, మొక్కజొన్న హార్వెస్టింగ్స్ ప్రారంభించారు. మరి మనకి కొల్లిపర మండలం తీసుకుంటే దగ్గర దగ్గరగా 9,000 ఎకరాల్లో జొన్న, అలాగే 4,500 ఎకరాల్లో మొక్కజొన్న ఉంది. మరి దగ్గర దగ్గరగా 90% జోవార్ అంటే జొన్న హార్వెస్టింగ్స్ కంప్లీట్ అయినాయి మన కొల్లిపర మండలంలో. మరి 25 నుండి 28 క్వింటాళ్ళు యావరేజ్ ఈల్డ్ రావటం జరిగింది. అట్లాగే మనం ప్రైస్ విషయానికి వస్తే 1900 నుంచి 2000 దాకా ఒక 100 రూపాయలు అటు ఇటుగా మనకి రైతులు అమ్మకాలు చేయటం జరుగుతూ ఉంది. అలాగే మనకి మొక్కజొన్న తీసుకుంటే మొక్కజొన్న హార్వెస్టింగ్స్ కూడా ఒక 10% మనకి ప్రారంభం అయినాయి 3 మండలాల్లో. అలాగే మన యావరేజ్ ఈల్డ్ చూసుకున్నట్లయితే 40 నుండి 42 లేదా అక్కడక్కడ 50 క్వింటాల్స్ కూడా రికార్డ్ చేయటం జరిగింది. ఏదేమైనా యావరేజ్ ఈల్డ్ మనం 42 క్వింటాల్స్ వేసుకోవచ్చు. అది కూడా దగ్గర దగ్గరగా 2000 రూపాయల నుంచి 2100 రూపాయలు మరి మార్కెట్ ధర ఉంది. అలాగే మనం tenali మండలం చూసుకుంటే తెనాలిలో 6,000 ఎకరాల్లో మొక్కజొన్న, 6,600 ఎకరాల్లో జొన్న పంటలు వేసుకోవటం జరిగింది. దుగ్గిరాల మండలానికి వస్తే 10,400 ఎకరాల్లో మొక్కజొన్న, అట్లాగే 4,000 ఎకరాల్లో జొన్న, 5,500 ఎకరాల్లో గ్రీన్ గ్రామ్.
పెసలు వేయటం జరిగింది. మనం ఈసారి చూసుకుంటే మరి మినుములు కావచ్చు, పెసలు కావచ్చు, 5 నుండి 6 క్వింటాల్స్ ఒక ఎకరానికి దిగుబడి, సరాసరి దిగుబడి వచ్చింది. అట్లాగే మరి దగ్గర దగ్గరగా మార్కెట్ ప్రైస్ 7,000 రూపాయలు నడుస్తుంది. కనుక మనము ఈసారి మరి జొన్న, మొక్కజొన్నకి బాగానే రేట్లు ఉన్నాయి అని అనుకుంటున్నాము. అలాగే పెసలకు మాత్రం ఈసారి మరి మనకి మార్కెట్ ధర చాలా తక్కువగా ఉంది. కనుక మరి రైతులు కొంచెం అధిక ధరలు వచ్చినప్పుడు అమ్ముకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా.